మొక్కజొన్న పిండి అనేది అనేక వంటకాల్లో, ముఖ్యంగా సూపులు, గ్రేవీలు చిక్కగా చేయడానికి, అలాగే స్వీట్లు, బేకింగ్ ఉత్పత్తులు ఉపయోగించే ఒక సాధారణ పదార్థం. అయితే దీనిని అధికంగా వాడడం వల్ల కొన్ని ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొక్కజొన్న పిండి అనేది ప్రాసెస్ చేయబడిన పిండి పదార్థం. ఇందులో ఫైబర్ చాలా తక్కువగా ఉంటుంది. ఇది త్వరగా జీర్ణమై రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను వేగంగా పెంచుతుంది. ఇది మధుమేహ వ్యాధిగ్రస్తులకు లేదా మధుమేహం వచ్చే ప్రమాదం ఉన్నవారికి అంత మంచిది కాదు. మొక్కజొన్న పిండిలో క్యాలరీలు ఎక్కువగా ఉంటాయి, కానీ పోషకాలు తక్కువగా ఉంటాయి. దీనిని ఎక్కువగా తీసుకోవడం వల్ల అనవసరమైన క్యాలరీలు శరీరంలో చేరి బరువు పెరగడానికి దారితీయవచ్చు. మొక్కజొన్న పిండి ఎక్కువగా ప్రాసెస్ చేయబడుతుంది. దీనిలో ఫైబర్ తక్కువగా ఉంటుంది. దీన్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల చెడు కొలెస్ట్రాల్ స్థాయిలు పెరిగి గుండె సంబంధిత సమస్యలకు దారితీయవచ్చు. మొక్కజొన్న పిండిలో ఫైబర్ తక్కువగా ఉండడం వల్ల జీర్ణక్రియ మందగించి మలబద్ధకం వంటి సమస్యలు రావచ్చు. కొంతమందికి ఇది కడుపు నొప్పి లేదా డయేరియాకు కూడా దారితీయవచ్చు. మొక్కజొన్న పిండి అనేది ప్రధానంగా పిండి పదార్థం కాబట్టి ఇందులో విటమిన్లు, ఖనిజాలు, ప్రోటీన్ వంటి ముఖ్యమైన పోషకాలు తక్కువగా ఉంటాయి. దీనిపై ఎక్కువగా ఆధారపడడం వల్ల శరీరానికి అవసరమైన పోషకాలు అందక పోషకాహార లోపానికి దారితీయవచ్చు. మొక్కజొన్న పిండిని మితంగా వాడడం వల్ల మెత్తగా సమస్యలు ఉండవు, కానీ దానిని రోజు అధికంగా తీసుకోవడం ఆరోగ్యానికి హానికరం. సూపులు లేదా గ్రేవీలు చిక్కగా చేయడానికి మొక్కజొన్న పిండికి బదులుగా శనగపిండి, గోధుమ పిండి లేదా ఇతర ఆరోగ్యకరమైన ప్రత్యామ్నాయాలను ఎంచుకోవచ్చు.